నల్లమల పులి తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టి సరే మహబూబ్ నగర్కి వాళ్ళ మంచి చెడుల కోసం ఆయన ఏదో కొట్లు అన్నాడు. మళ్ళీ నీకేమైందా? ఈ ప్రాంతంలో పుట్టినావు, ఈ ప్రాంతం వాసిగా, రాయలసీమ ప్రాంతం వాసిగా ఇది ఏంది నాకు అర్థం కావటంలో. మీకున్న రిలేషన్స్తో ఈ రాష్ట్రాన్ని ఇప్పటికే సగం నాకిచ్చినారు, సగం దరిద్రం పట్టించినారు. ఎవరైనా కానీ బాగుంటే, రిలేషన్స్ బాగుంటే దానివల్ల మంచి నిధులు తీసుకొని రావాలి. అవన్నీ పాపం ఆయనేమో బాగానే చేసుకుంటారని నేను అసెంబ్లీ చెప్పాను. సో అందరూ రాయలసీమ ద్రోహి, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అంటాడు. ఆయనేమి ఇది మొదటిసారా? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆల్మట్టి ఎత్తు పెంచుతున్నప్పుడు మనం మాట్లాడలేదు. ఆ రోజు బీజేపీతోనే ఉన్నాడు, ఇప్పుడు ఆల్మట్టి పెంచుతున్నాడు, అయినా కానీ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎంత నీట్గా చెప్తున్నాడు, నీతో సంబంధం లేని అతను నీ కేవలం శిష్యుడుగాని, నీ కింద నీ అనుచరుడుగానో లేకుంటే నీతో పాటు పనిచేసిన వ్యక్తిగానో ఆయన ఇంత మాటలు చెప్తుంటే ఏంది నాకు అర్థమే కావటంలే. అసలు ఏంది ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకము ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని రావడం జరిగింది? వీటన్నిటిని కూడా జనాలు, మనము రాయలసీమ వాసులుగా మనం కూడా తెలుసుకోవాలా, ఆలోచించుకోవాలా, ఎక్కడ ఎక్కడ ఇది బీజం పడింది, ఎందుకు ఈ బీజం పడిందని. ముఖ్యంగా శ్రీశైలం నుంచి రాయలసీమకు, నెల్లూరు జిల్లాకు, చెన్నైకి తాగునీటి అవసరాల కోసం పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఎనిమిది వందల ఎనభై ఒకటి అడుగుల ఎత్తులో ఏర్పాటు చేశారు. ఎనిమిది వందల ఎనభై కంటే ఎయిట్ ఎయిటీ కంటే ఎక్కువ ఉంటేనే పోతిరెడ్డిపాడు ద్వారా మనం నీళ్లు తీసుకొని రావచ్చు అని. అప్పుడు దానికి అంత ముందున్న డిజైన్ని రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని నలభై నాలుగు వేల అడుగులకు చేసినాడు. నలభై నాలుగు వేల క్యూసెక్స్లు తీసుకొని పోవడానికి ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. నలభై నాలుగు వేల క్యూసెక్స్ని తీసుకొని పోవడానికి. ఆ రోజు కూడా ఇదే దేవినేని ఉమా ప్రకాశం బ్యారేజ్ మీద దొర్లాడా, పొర్లు పొర్లు దండాలు పెట్టారు. నేను చెప్తున్నా వాళ్ళ పార్టీ యొక్క స్టాండ్, ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట, రెండు కళ్ళ సిద్ధాంతము, ఇవన్నీ ఎవరిని మోసం చేయడానికి. ఆ రోజు కూడా దేవినేని ఉమా అక్కడ చేసినాడు, మా మాకంతా ఇబ్బంది జరుగుతుంది అని చెప్పేసి. అయినా రాజశేఖర రెడ్డి గారు ఏమాత్రం ఇది తగ్గకుండా ఆ కార్యక్రమం చేయడం జరిగింది. ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల కంటే ఉంటే ఏడు వేల క్యూసెక్స్, ఎనిమిది వందల నలభై ఒకటి అడుగులు ఉంటే రెండు వేల క్యూసెక్స్ మాత్రమే నీళ్లు తీసుకునే వీలు ఉంటుంది. పోతిరెడ్డిపాడు ద్వారా దగ్గర దగ్గర నూట ఒక టీఎంసీలు కేటాయింపు మనకు ఉంది. అయినా ఎప్పుడు తీసుకున్న దాఖలాలు లేవు. రెండు వేల నాలుగు ఐదులో మనం తీసుకునేది యాభై ఆరు, రెండు వేల ఐదు ఆరులో డెబ్బై ఎనిమిది టీఎంసీలు, రెండు వేల ఏడు ఎనిమిదిలో నలభై ఎనిమిది, రెండు వేల తొమ్మిది పదిలో అరవై టీఎంసీలు మాత్రమే పోతిరెడ్డిపాడు పాడు దాని ద్వారా మనకు పరిమితమై వచ్చింది. రెండు వేల పన్నెండు పదమూడులో ఇరవై రెండు టీఎంసీలు, పద్నాలుగు పదహైదులో యాభై తొమ్మిది, పదహైదు పదహారులో పాయింట్ నైన్ ఫైవ్, పదహారు పదిహేడులో అరవై ఏడు టీఎంసీలు, పదిహేడు పద్దెనిమిదిలో తొంభై ఒకటి, పద్దెనిమిది పంతొమ్మిదిలో నూట పదహైదు, పంతొమ్మిది ఇరవైలో నూట డెబ్బై తొమ్మిది టీఎంసీలు. అంటే కేవలం ఒకటి రెండు సంవత్సరాలు తప్ప ఇరవై ఏళ్ళలో మనం ఫుల్గా దాన్ని వాడుకునే లేదు, తీసుకున్న దాఖలాలు లేవు. అటువైపు తెలంగాణ చూసినాము అంటే వాళ్ళు ఏడు వందల తొంభై ఎనిమిది అడుగులకు వచ్చేకల్లా వాళ్ళు కరెంట్ కొట్టడం మొదలు పెడతారు. మనం కూడా చాలాసార్లు గొడవ పన్నాం గొడవ పన్నాం పోలీసు వాళ్ళం పెట్టినాం, ఇట్లా నీళ్లు కొట్టుకోకూడదు అని చెప్పేసి అన్నీ చేయడం జరిగింది. ఇవన్నీ అయ్యేది కాదని చెప్పేసి అప్పుడు పాలమూరు రంగారెడ్డి పెద్ద ఎత్తున పెట్టినాడు కేసీఆర్. డైలీ టూ టీఎంసీ తెక్కన అరవై రోజుల లోపల నూట ఇరవై టీఎంసీలు లిఫ్ట్ చేసే విధంగా పెట్టినాడు. దానికి ఏది పాలమూరు రంగారెడ్డి కానీ దిండి ప్రాజెక్టు కానీ కేసీఆర్ ముందుకు తీసుకొని పోయినాడు. మనం కూడా ఆ టైంలో వాటిని అన్నిటినీ ఆపాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి రైతు దీక్ష చేయడం జరిగింది, జలదీక్ష చేయడం జరిగింది కర్నూలులో. నువ్వు నేను మర్చిపోయింటావు, అన్ని రికార్డులలో ఉంటాయి. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇట్లయితే కాదు, రాయలసీమ ప్రాంతం ఈ విధంగా అయితే ఇబ్బంది పడుతుందనే ఉద్దేశంతో ఎనిమిది వందల అడుగులకే రోజుకు మూడు టీఎంసీల నీళ్లు తీసుకొని పోయడానికే ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది తీసుకొని రావడం జరిగింది. రోజుకు మూడు టీఎంసీలు నీళ్లు తీసుకుని రావడం, దాని మీద పేరు వస్తుందని ఎన్విరాన్మెంటల్కి దానిలకు దీనిలకు అన్నిటికీ పోవడం జరిగింది తెలుగుదేశం పార్టీ, మనకు పేరు వస్తుందని. అయినా కానీ ఒక సైడ్ ఎన్విరాన్మెంటల్ని మన పని జరగ క్లియరెన్స్ దానిలకు మనం ఒకసారి ఒక సైడ్ ఆ పని ఆఫీ అఫీషియల్ వర్క్ చేస్తున్నా కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఇప్పటికే దగ్గర దగ్గర ఏడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు దానికి సంబంధించిన ప్రాజెక్టు పనులు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు చూసినా అనుకో, రాజశేఖర రెడ్డి పోలవరం మొదలు పెట్టేటప్పుడు కూడా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేవు. అయినా కానీ ఏదో ఒక చోట ఎవరో ఒకరు ఈ పనిని మొదలు పెట్టాలి అనే ఉద్దేశంతో పోలవరం పనులు మొదలు పెట్టడం జరిగింది. పోలవరం పనులు మొదలుపెట్టి రైట్ కెనాల్ ఈరోజు వాళ్ళు ఏదైతే పట్టిసీమ అని చెప్పి చెప్పుకున్నా చెప్పుకుంటున్నారో ఆ పట్టిసీమ దానిలకు రైట్ కెనాల్ మొదలు పెట్టించినది ఎవరు? రాజశేఖర రెడ్డి కదా. దానికి కూడా నువ్వు అడ్డం పడుతుంది, ఐదారు మందితో కొంతమంది రైతులతో ఏపిస్తుంది. దాని తర్వాత నీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ రైతులు యాభై లక్షలు కాంపెన్సేషన్ ఇప్పిస్తుంది. ఎవరు ఈ ఇరిగేషన్ అంటేనే రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ కుటుంబంలో ఉన్నప్పుడే రెండు వేల నాలుగుకు ముందు చూడండి కేటాయింపులు ఎన్ని ఉన్నాయో, ఇప్పుడు చూడండి కేటాయింపులు ఎన్ని ఉన్నాయని. ఆ రోజు పోలవరం కూడా ఇదే సమస్య ఉంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఉంటే మొదలుపెట్టినాడు. మొదలుపెట్టి ఈ పనులు అవి జరుగుతా అంటే ఈరోజు జరుగుతుంది ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్. ఈరోజు ఎవరు గవర్నమెంట్లో ఉన్నారు? రాయలసీమకి ఒకవేళ లిఫ్ట్కు లేదనుకోండి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ మీరు తెప్పించుకోండి, మేము మొదలు పెట్టాం కదా, స్టార్ట్ చేశాం కదా, development is a continuous process, అది వదిలిపెట్టినారు. మీరు ఈ విధంగా కంప్లీట్గా కూడా రాయలసీమ ద్రోహనో దీనిలో ఇప్పుడు ఈ విధమైన అసమానతలు క్రియేట్ చేయడం వల్లనే కదా ఈ ప్రాంతంలో ఇబ్బంది పడుతున్నది.
ఆ రోజులో అంటే కొంతమంది ఉండేవాళ్ళు, మైసూరాడి మామ, ఎంవి రమణారెడ్డి, కొంతమంది అంతా అనంతపూర్ జిల్లాలో ఉన్న వాళ్ళు, కొంతమంది పాదయాత్రలు చేసినారు ఇదే విధంగా రాయలసీమకు సంబంధించి. ఇప్పుడు అంతా ఆ సీన్ ఎంత ఏం కనపడటంలే మనకంతా. మనకంతా ఎందుకు కనపడుతుంది ఇప్పుడు? పొద్దున్న లేచిన నుంచి కూడా ఒకటే ఒకటి, దీనిలో ఏది పెద్ద ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అంటే anasuya, అన్వేషు, శివాజీ, ఇవి తప్ప మనకేందో కనపడతా అంటేనే కదా. ఏందో నాకు అర్థమే కావటంలే. ఎవడన్నా లిఫ్ట్ ప్రాజెక్టులు చేస్తాం, ఇవి చేస్తాం, ఇవి కాదు, నూరు రూపాయలకు మందు వస్తుందా లేదా, క్వాలిటీ మద్యం దీనిల మీద పడి ఉంటే ఎంత ఎంత దరిద్రం అంటే రాయలసీమకు సంబంధించి మాకు ఎయిమ్స్ వచ్చింది అనంతపూర్కి, తీసేపోయి అమరావతిలో అని చెప్పి గుంటూరులో పెడుతుంది. ఈ గుంటూరులో కార్పొరేట్ లేదా, ఎక్కడ వెనకబడి జిల్లాల్లో పెట్టింటేది కదా. ఈరోజు హైకోర్టు వచ్చిండే కర్నూలులో, తీసపోతుంది. బ్యాంకింగ్ సెక్టార్స్, రీజనల్ బ్యాంక్స్ అన్నీ ఉంటే, కెనరా బ్యాంకు ఇవన్నీ ఉంటే కడప నుంచి తీసేస్తుంది, లా యూనివర్సిటీ తీసేస్తుంది, హైకోర్టు తీసేస్తుంది. ఈరోజు వచ్చే డ్రింకింగ్ వాటర్ని తాగే నీళ్ళకు ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ చూస్తావా మా హంద్రీ కాలంలో లైనింగ్ చేస్తుంది. పోయి చూడు ఆ పక్కన బోర్లన్నీ ఎట్లా ఎత్తిపోయినాయో. అంతకుముందు పుష్కలంగా ఉన్న బోర్లు, అంతకుముందు పుష్కలంగా ఉన్న బోర్లు ఈరోజు బోర్లలో నీళ్ళు లేని పరిస్థితి. లైనింగ్ చేయించినారంతా, కుప్పం తీసుకుపోవాలంట అని మొత్తం లైనింగ్ చేయించినారు. ఏంటి ఇది, ఎక్కడికి పోతున్నాం? మనం మాట్లాడాల్సిన అవసరం లే. తెలుగుదేశం పార్టీకి ఒకటే, ఆవకాయ అమరావతి, ఇది తప్ప వేరేది పట్టటంలే. ఎవడైనా మాట్లాడిచ్చేది, చెప్పేది, పాడు పరదేశి ఏందిలే. సాయంత్రం అయితేనే నూరు రూపాయలు క్వాలిటీ మందు దొరికిందా లేదా, అది దొరికితే చాలు. ఎంత దరిద్రానికంటే అంత దరిద్రానికి. ఇదే అమరావతి మీద ఇంకో దాని మీద చేస్తే ఓ గింజుకొని హైకోర్టులకు, సుప్రీంకోర్టులకు అన్ని చోట్లకు తిరగవా? దీనివల్లనే కదా ప్రాంతీయ అసమానతలు వచ్చేది. కేసీఆర్ అప్పుడు ఈ విధంగానే కదా రా తెలంగాణ ఉద్యమం ఎప్పటి నుంచో ఉంది, కానీ రాయలసీమ తెలంగాణ ఉద్యమాన్ని గట్టిగా చేపట్టినది ఏంది? ఈ ప్రాంతీయ అసమానతలు ఉన్నాయనే కదా నీరు నియామకాలు అని చెప్పేసి ఆయన బయటకు వచ్చినది నీ నీ టెన్యూర్లోనే కదా. ఈరోజు మళ్ళీ అలాంటి ఉద్యమం ఇంకోటి పుట్టించాలని చూస్తున్నావు రాయలసీమ ప్రాంతంలో. మొత్తం ఏది చూడు వేల వేల కోట్లు తీసుకుపోయి ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నావు. ఎవరు అంతా నీ అనామిలే ఉండేది అక్కడంతా, దానంత పెద్ద స్కామే లేదు. మీరు అన్ని నీతులు చెప్తా పోతా అంటారు. ఎంత ఎంత అధ్వానంగా జరుగుతుందంటే అసలుకు గిట్టుబాటు ధర లేదు రైతులకు చూస్తే. నిన్న నిన్న అచ్చెన్నాయుడు ఎక్కడో ఛాలెంజ్ చేసినాడు. ఆయన ఆయన ఏం ఛాలెంజ్ చేస్తాడు అసలు? రా రాయలసీమకి ఏం న్యాయం చేశామో ఓపెన్ డిస్కషన్ చేస్తాను. నాయన అచ్చెన్నాయుడు గారు చెప్పండి నాయన, ఇది మీ ప్రాంతము అట్లా అయిపోయింది ఉత్తరాంధ్ర. కేవలం పదవుల కోసం ఉంటేనే తప్ప. నేను నేను చేశానయ్యా రెండు వేల పదమూడులో ఎండింగ్లో నేను రఘువీరారెడ్డి, అనంత వెంకటరామరెడ్డి హంద్రీని అనే మాల్యాల నుంచి దీని వరకు జీడిపల్లి వరకు మేము పాదయాత్రగా వచ్చినాము. ఎందుకంటే ఆ రోజు గట్టిగా పట్టుకోకపోతే రావు అనే ఉద్దేశంతోనే మొత్తం నీళ్లు తీసుకొని పాదయాత్ర రూపంలో తీసుకొని రావడం జరిగింది. కానీ ఈరోజు మీరు చేస్తున్నది ఏంది? కేవలం చరిత్రహీనులుగా ఉంటారు. నేనేంటంటే మా పయ్యావుల కేశవ్కి బాగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తే, మా పీపీపీకి అంటే ఏం తెలియదు అనుకో ఈ ప్రాంతాల గురించి. ఇంకా కడపలో ఉన్న అతను పాపం తన సొంతదే నిలబెట్టుకోలేకపోతున్నాడు, అతను వేస్టే. ఎవరికి వాళ్ళ స్వప్రయోజనాలు. నేను కేశవ్ నువ్వన్న మా జిల్లాగా రాయలసీమ ప్రాంత వాసిగా అవగాహన లేని చంద్రబాబు నాయుడు గారికి మీరన్నా చేయండి, దాని గురించి ఫైట్ చేయండి. ఈ రాయలసీమ ప్రాజెక్టు మీరేం చేసినారో చెప్పండి. ఊరికే మనకు మనమే అంతా మంది మంచి ప్రభుత్వం, మంది మంచి ప్రభుత్వం, ఇవే ఈ చిడతలు ఎక్కువైపోయినాయి. ఈ చిడతలు పవన్ కళ్యాణ్ ఎక్కడ పోయినాడో తెలియదు, అందరినీ ఒకటే దాంట్లో కలిపేస్తున్నాడు. మనమంటూ ఒకటి బతికుంటేనే కదా మనం నమ్మిన విశ్వాసాలు మనం అన్నీ ఉండేది. ఆ విశ్వాసాలు పోయినట్టు మనల్నే చంపే చచ్చిపోయిన తర్వాత నేను బాగా రాసి పెట్టుకోండి, ఈరోజు చెప్తున్నా, రాబోయే సంవత్సరం సంవత్సరంన్నరలో సగం ఊర్లు ఖాళీ అయిపోతాయి. మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని ఇబ్బంది, వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెడుతూ చాలామంది ఊర్లు ఖాళీ చేసిన పరిస్థితులు అనుకుంటున్నారు. మీరు అలా కాదు చేస్తున్నది, మీ చర్యల వల్ల, ప్రభుత్వ నిర్ణయాల వల్ల గ్రామాలలో పని లేకుండా ఊర్లు ఖాళీ చేసే సందర్భం రాబోతుంది. ఈరోజు ఉపాధి హామీ పథకము కంప్లీట్గా తుట్లు పడిచినారు. మనమంతా దానికి పేరు మార్చినారు, గాంధీ పేరు మార్చినారు అనే దాని మీద ఉన్నాం. ఎంత అంటే అంత. దానికి సంబంధించిన సత్య సత్య చెప్తాడు, దాంట్లో కూడా రాముడి పేరు ఉంది కదా అంటాడు. ఏ రాముడి పేరు కదా, పథకం ఎట్లా పోతుంది అని. వచ్చే వచ్చే ఫండ్స్ ఎంత, గ్రాంట్ ఎంత, ఏమైపోతున్నాయి, దాని గురించి మాట్లాడండి. ఫార్టీ పర్సెంట్ ఎప్పుడు పెట్టుకుంటుంది స్టేట్స్? నలభై పర్సెంట్ స్టేట్లు పెట్టుకునే పరిస్థితి ఉంది అంటున్నా నేను. నలభై పర్సెంట్ స్టేట్లు ఎన్ఆర్జీఎస్లో పెట్టుకోలేవు. ఆ రోజు ఎందుకు తీసుకొని వచ్చినారు? ఇదే అనంతపురం జిల్లాలోనే అది పని మొదలు పెట్టినది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఎందుకు ఆ రోజు రైతాంగం అంతా కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు పీసీసీ ఆధ్వర్యంలో, ప్రతిపక్ష నాయకుడు ఆధ్వర్యంలో పాదయాత్రలు చేసి రైతులందరినీ ఒకటే చేసి వీళ్ళకందరికీ చెక్కులు ఇచ్చి తర్వాత అందరికీ డబ్బులు ఇచ్చి సాయం చేసి నెక్స్ట్ రాజశేఖర రెడ్డి గారు నేను ముఖ్యమంత్రి అవుతానే మీకు అండగా ఉంటాననే ఉద్దేశంతోనే ఈడే బండ్లపల్లికి నార్పల్లికి తీసుకొని వచ్చి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ తీసుకొని వచ్చి ఎన్ఆర్జీఎస్ తీసుకొని వచ్చినాడు. నేను ప్రౌడ్గా చెప్తా, దానివల్ల ఈ ప్రాంతంలో ఫ్యాక్షన్ తగ్గింది, ప్రతి ఒక్కరు కూలికి పోతున్నారు, పనులు దొరుకుతున్నాయి. అది ఒక హక్కుగా తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఆ ఎన్ఆర్జీఎస్ తూట్లు పడిచినారు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, వలసలు మళ్ళీ మొదలవుతాయి.